అమ్మా అమ్మా జననీ శివకామిని జయ శుభకారిణి విజయరూపిణి జననీ శివకామిని జయ శుభకారిణి విజయరూపిణి జననీ శివకామిని. అమ్మవు నీవే అఖిల జగాలకు, అమ్మవు నీవే అఖిల జగాలకు, అమ్మలగన్నా అమ్మవు నీవే, అమ్మలగన్నా అమ్మవు నీవే. నిరతము నిన్నే నమ్మితినమ్మా, నిరతము నిన్నే నమ్మితినమ్మా, జయములనీయవే అమ్మా భవానీ జననీ శివకామిని జయ శుభకారిణి విజయరూపిణి జననీ శివకామిని. నీదరినున్న తొలగు భయాలు, నీదరినున్న కలుగు జయాలు, నీదరినున్న తొలగు భయాలు, నీదరినున్న కలుగు జయాలు, నిరతము నిన్నే నమ్మితినమ్మా, నిరతము నిన్నే నమ్మితినమ్మా, శరణము కోరితి నమ్మ భవానీ, శరణము కోరితి నమ్మ భవానీ. జననీ శివకామిని జయ శుభకారిణి విజయరూపిణి జననీ శివ.